చూసారా ఈరోజు జరుగుతున్న సోషల్ మీడియాలో భయంకరమైన దుష్ప్రచారాలు.
పక్క రెడీ చేసి మొత్తం అగరబత్తులు వెలిగించి రమ్మని చెప్పాలి పరిశుద్ధాత్మని. అది క్రైస్తవుడు అంటే.
సూపర్ అండి, సూపర్ అండి. నిజ క్రైస్తవులండి మీరు.
హలో
మల్లె ఏంటి మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు జల్లాను రా.
మంచం వేసి
గడిచిన దినాల్లో చెప్పినట్లుగా ఆ మతోన్మాదులు, స్మగ్లింగ్ ముఠాలు, వాళ్ళలో ఒకడు ఈ సనాతన ధర్మం అని పేరిట గోపి అనేవాడు. వీడు సనాతన ధర్మం కాదు, వీడు సన్యాసి గోపి. గడిచిన కొన్ని నెలల క్రితమే వీళ్ళు పూల ప్రస్తావన తీసుకొచ్చి యేసుప్రభు తల్లి మరియ గురించి అంత భయంకరంగా మాట్లాడారో ఒకసారి చూడండి.
నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు పరిశుద్ధాత్మ, నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు ఒప్పుకోవట్లేదు ఆయన.
ఒప్పుకోవాలి క్రైస్తవుడు అంటే. ఇప్పుడు సాతాన్ సంబంధులు కదండి వీళ్ళు, అందువల్ల ఒప్పుకోరు. ఇప్పుడు దేవుని వాక్యం, దేవుని ఆత్మ వీళ్ళ భార్య మీదకి ఎగబడుతుందంటే వీడు ఆహ్వానించాలి. మల్లెపూలు పెట్టి పక్క రెడీ చేసి మొత్తం అగరబత్తులు వెలిగించి రమ్మని చెప్పాలి పరిశుద్ధాత్మని. అది క్రైస్తవుడు అంటే.
సూపర్ అండి, సూపర్ అండి. నిజ క్రైస్తవులండి మీరు.
హలో
మల్లె ఏంటి మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు జల్లాను రారా పరిశుద్ధాత్మ అని పాడాలి.
మంచం వేసి
హల్లెలూయా హల్లెలూయా అని పాడాలి.
మరి హల్లెలూయా యా యా.
అది
హలో,
తెలుసా? క్రైస్తవుడా వింటున్నావా?
మీరు క్రైస్తవులు అయితే ఆ విధంగా పాడరు అసలు, మనకు నోటికి రాదు.
అయ్యో మేరీ అలానే పాడింది, మేరీ అలానే పాడింది.
ఎందుకు పాడరు? ఇప్పుడు పరిశుద్ధాత్మ వస్తుందంటే సార్, ఇప్పుడు ఈ క్రైస్తవుడు వాడి భార్యకి ఆతులన్నీ షేవ్ చేసి గొరిగి రెడీ చేయాలి అసలు పరిశుద్ధాత్మ కోసం, తెలుసా?
మేరీ కూడా చేసింది అలానే.
మేరీ కూడా అలాగే చేసింది.
సార్ మేరీ అంటే చేసుకోలేదు కదా సార్, ఈడు యోసేపు ఏమైనా చేశాడంటారా మొగుడు?
సరే, పరిశుద్ధాత్మ చేశాడు సార్ బాగా.
ఆహా, ఆయనే కొరుక్కొని ఆయనే చేశాడు మేరీని.
చేసుకో. ఇప్పుడు ఈడున్నాడు, ఇప్పుడు ఈ క్రైస్తవుడు ఉన్నాడు కదా, ఈడు కూడా అట్లా చేయాలి పరిశుద్ధాత్మ వస్తుందంటే.
ఆహా ఆహా, సంతోషం అండి నిజంగా, చాలా అదృష్టవంతులు వీళ్ళు.
వీళ్ళంతా సర్ప సంతానం సార్, వీళ్ళంతా వేశ్య సంతానం. ఉన్నా పోయా క్రైస్తవుడా?
పోయాడు పోయాడండి, పోయి ఉంటాడు వాడెందుకు ఉంటాడు.
పోయాడు, కలపండి మళ్ళీ.
కట్ అయ్యారండి, కట్ అయ్యారు.
మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి.
అదే కలపండి.
అబ్బా పిచ్చి నా కొడుకులు.
చూసారా, వీడు ఇక్కడ ప్రవక్తనో లేకపోతే శాలేమన్ లాంటి భక్తుల్లో శాలేమన్నో అనలా, వీడు డైరెక్ట్గా మనల్ని నడిపిస్తున్న పరిశుద్ధాత్మను వీడు దూషించాడు. ఇక వీడికి క్షమాపణ లేదు. వీడు డైరెక్ట్గా వీడి సైతాన సంబంధే. వీడిని ఏమనాలి? వీడు సొంట, వీడు ఒక ఎదవ, వీడంత ఘోరపాపి మరొకడు లేడు. వీడికి ఈ యుగమందు కానీ రాబోయే యుగమందు కూడా క్షమాపణ లేదు. వీడు మతోన్మాదులందరికీ క్షమాపణ లేదు ప్రియులరా. వీళ్ళని దూషించడం కూడా పెద్ద తప్పేం కాదు. వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఎంత అసభ్యకరంగా ఉన్నాయి. మరియమ్మని, యేసు ప్రభుని. ఈ చండాలులు రోడ్డు మీదకి వస్తే వీళ్ళని తరిం తరిం కొట్టాలి వీళ్ళు. వీడి పేరు సన్యాసి గోపి, వీడి పేరు. ఈ సన్యాసి గోపి ఎక్కడ కనపడినా కుళ్ళబడి ఉండి చెప్పులు దండేసి ఉరిగురికి తన్నండి వీడిని. వీడొక ఎదవ, వీడొక సొంట. దేవుణ్ణి, దేవుని యొక్క పరిశుద్ధాత్మని అంత భయంకరంగా దూషిస్తావంటారా నువ్వు? నువ్వెంత, నీ బతికెంత?